Audio Jungle.
Telangana Bathukamma, Telangana జాగృతి అధ్యక్షురాలు శ్రీమతి కల్వకుంట్ల కవితక్క గారు ఈ నెల ముప్పై ఒకటి అలాగే వచ్చే నెల ఒకటి ఈ రెండు రోజుల పాటు కరీంనగర్ జిల్లా నల్ నలుమూలలా పర్యటిస్తారు. ఆ పర్యటన కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి ఈరోజు మా జిల్లా అధ్యక్షుడు గుంజపడుగు హరిప్రసాద్ గారి నాయకత్వంలో ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఆ రోజు ముఖ్యంగా హైదరాబాద్ నుంచి బయలుదేరి పది గంటల పదకొండు గంటల వరకు మరి కరీంనగర్ మానకొండూరు కాన్స్టిట్యున్సీ ఏరియాలో పర్యటిస్తారు. ఆ తర్వాత హుజురాబాద్ నియోజకవర్గానికి వెళ్తారు. అక్కడి నుంచి చొప్పదండి నియోజకవర్గానికి వెళ్ళి ఆ ప్రాంతాల్లో ఉన్నటువంటి అనేక మంది ముఖ్య నాయకులను కలిసి తన యొక్క భవిష్యత్ కర్తవ్యాన్ని, కార్యక్రమాన్ని వివరిస్తారు. ఆ తర్వాత నైట్ హాల్ట్ హైదరాబాద్ కరీంనగర్లో నైట్ హాల్ట్ చేస్తారు. ఉదయం మరుసటి రోజు ఉదయం మరి ఇక్కడ ఉండేటువంటి అనేక రంగాల మేధావులు, డాక్టర్సు, అడ్వకేట్సు, అదేవిధంగా ఉద్యోగ సంఘాల్లో ఉన్న రిటైర్డ్ ఆఫీసర్సు, అలాగే ఉద్యమంలో రాష్ట్ర సాధన ఉద్యమంలో పనిచేసినటువంటి వాళ్ళందరితో కలిసి మరి భవిష్యత్ కార్యక్రమాన్ని వారితో చర్చించుకొని ఇక్కడ నుంచి ముగిస్తారు. సార్, నా పేరు ఎల్ రూప్ సింగ్, జాగృతి రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్.
ఈరోజు మరి రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్గా అదేవిధంగా జిల్లా ఇన్ఛార్జిగా నియమితులైనటువంటి రూప్ సింగ్ గారు మరి కరీంనగర్ జిల్లాలకు వచ్చిన సందర్భంగా మరి కరీంనగర్లో జాగృతి జనం బాట అనేటువంటి కార్యక్రమానికి వారు ఇన్ఛార్జిగా ఉన్నారు. మరి ఆ సందర్భంగా కరీంనగర్లో ఉన్నటువంటి జాగృతి కార్యకర్తలకు నాయకులు అందరూ కూడా సమావేశమై మరి ముప్పై ఒకటి ఒకటి కవితక్క కార్యక్రమానికి సంబంధించి కరీంనగర్ జిల్లాలో రెండు రోజుల పాటు కవితక్క కరీంనగర్లో ఉండేటువంటి కార్యక్రమం, పర్యటించేటువంటి కార్యక్రమం ఉంది కనుక దానికి సంబంధించినటువంటి రూపకల్పన జరుగుతూ ఉంది. దానిలో భాగంగానే ఈరోజు మన జిల్లా ఇన్ఛార్జ్ రూప్ సింగ్ గారు కూడా రావడం జరిగింది. మరి కరీంనగర్లో అదేవిధంగా వారు చెప్పినటువంటి విధంగా మిగతా మూడు నియోజకవర్గాల్లో పెద్ద ఎత్తున కవితక్క మా దగ్గరికి రావాలి, మా దగ్గరికి రావాలి అనేటువంటి స్పందన గ్రామీణ ప్రాంతాల నుండి, మండల ప్రాంతాల నుండి వస్తూ ఉన్నది. ఎందుకంటే మనం చూస్తూ ఉన్నాం, కవితక్క ఏ సమస్య ఎత్తుకున్నా ఆ సమస్య వైపు ప్రభుత్వం చూస్తూ ఉంది, పరిష్కరించేటువంటి విధంగా ప్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది. అంటే ఈరోజు ఒక నమ్మకం ప్రజలకు కలుగుతూ ఉంది. కవితక్క జనం బాట కార్యక్రమంలో ప్రజా సమస్యలు కనుక మాట్లాడితే ఆ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది అనేటువంటి మాట ఉంది కనుక ఈరోజు ప్రజలంతా కూడా పెద్ద ఎత్తున కవితమ్మ మా దగ్గరికి రావాలి, మా దగ్గరికి రావాలి అనేటువంటి ఇప్పటికే రెస్పాన్స్ వస్తూ ఉంది కనుక దానికి సంబంధించినటువంటి ఏర్పాట్లు కరీంనగర్ జిల్లాలో ఏ విధంగా ఉండాలనే దాంట్లో ఈరోజు ఇక్కడ సమావేశం కావడం జరిగింది. మరి రానున్న రెండు రోజుల్లో కూడా ఇంకా మిగతా అందరితో సంప్రదింపు జరిగి కరీంనగర్ జిల్లాలో పెద్ద బ్రహ్మాండంగా కవితక్క ప్రోగ్రామ్ విజయవంతం చేయాలని చెప్పి నిర్ణయించడం జరిగింది.
జనంతో సంబంధం లేని వాళ్ళు, కార్పొరేటర్ స్థాయిలో ఉన్న వాళ్ళు, అది ఏది లేకుండా ఆ జిల్లాలో నాయకత్వంలోనే కానీ ప్రతి ఇరవై ముప్పై సంవత్సరాలకు ఒకసారి ఒక కొత్త సమాజాన్ని చూడాలి, కొత్త నాయకత్వాన్ని చూడాలి, కొత్త ఒరవడిని చూడాలి. సమాచారాన్ని అందిస్తూ ఉన్నాయి. అక్క మీరు నడవండి, మీకంటే ఫాలో అవుతా ఉన్నారు. ఈవెన్ are Krishnaiah కావచ్చు, లేకపోతే మిగతా వాళ్ళందరూ కూడా అక్క దగ్గరికి వస్తున్నారు, అక్క వాళ్ళ దగ్గరికి వెళ్తుంది, సమాలోచన చేస్తుంది. చాలా బలమైనటువంటి శక్తిగా అక్క బలంగా ఉన్నారు. ఈ పార్టీగా రూపాంతరం చెందుతాం. తెలంగాణలో తప్పనిసరిగా
నాయకత్వం నాయకత్వం.
తెలంగాణను శాసించే రోజులు మీ నాయకత్వంలోనే వస్తుంది. మీరు కలిసికట్టుగా బలంగా అక్క మనసును ఆకర్షించుకొని మనం ప్రథమ స్థానంలో ఉండాలని మీ అందరినీ కోరుతూ నేను సెలవు తీసుకుంటాను.
నాయకత్వం జై తెలంగాణ. విజయవంతం చేద్దాం జనం బాట కార్యక్రమాన్ని, విజయవంతం చేద్దాం జాగృతి జనం బాట కార్యక్రమాన్ని, బలోపేతం చేద్దాం కవితక్క నాయకత్వాన్ని, బలోపేతం చేద్దాం కవితక్క నాయకత్వాన్ని, బలోపేతం చేద్దాం కవితక్క నాయకత్వాన్ని.
జై జాగృతి. వర్ధిల్లాలి కవితక్క నాయకత్వం.